Hello guys, welcome to my channel అండి. సో ఈరోజు టాపిక్ వచ్చేసి కర్మ గురించి చాలా మా కమెంట్స్ వచ్చాయి. లైక్ ఈ టాపిక్ మీద రీడింగ్ చేయండి అనేసి కర్మ మీద. ఓకే. సో ఈరోజు అదే టాపిక్ అనమాట. సో అది రీడింగ్ స్టార్ట్ చేసే ముందు మీకు మీ మనసులో ఏ క్వశ్చన్ ఉన్నా సరే, రిలేటెడ్ లవ్ అయినా సరే, జాబ్ అయినా సరే, ఏ క్వశ్చన్ ఉన్నా కానీ నేను ఇప్పుడు ఈ కార్డ్స్ తీస్తాను. ఫస్ట్ ఏంజల్ మెసేజెస్ అనేవి. సో మీకు ఏ క్వశ్చన్ ఉన్నా కానీ ఆ క్వశ్చన్కి మీకు ఏదైనా ఒక ఆన్సర్ దొరికేలాగా ఇక్కడ గైడెన్స్ అనేది నేను తీస్తాను. ఓకే. మీకు ఏదైనా ఒక ఆన్సర్ దొరికేలాగా. ఓకే. సో మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నేను ఈ వీడియోస్ చేసినా కానీ మీకు నోటిఫికేషన్స్ అనేవి టైం టు టైం వస్తాయి. అండ్ టైమ్లెస్ రీడింగ్ అండి, ఎప్పుడైనా చూడొచ్చు. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, six three double zero five zero nine six seven nine. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు, కాల్స్ చేయకండి. ఓకేనా? సో ఫస్ట్ నేను ఏంజల్ మెసేజ్ ఏంజల్ కార్డ్స్ చూస్తాను అండ్ మీకోసం ఎలాంటి మెసేజెస్ వస్తున్నాయి అనేది చూద్దాం. మీరు మనసులో ఏ క్వశ్చన్ అయినా అనుకోండి, రిలేటెడ్ ఒక పర్సన్ గురించి అయినా, లేదంటే జాబ్ గురించి అయినా, బిజినెస్ గురించి అయినా, మీ హెల్త్ గురించి అయినా, what ever. ఓకేనా? సో ఫస్ట్ నేను ఏంజల్ కార్డ్స్ చూసిన తర్వాత సెల్ఫ్ కేర్ మెసేజెస్ ఏంటి మీకోసం అనేది చూసిన తర్వాత దాని తర్వాత నేను కర్మ రీడింగ్లోకి వెళ్తాను. అండ్ నిన్న నేను కొన్ని కమెంట్స్ చూసానండి. సి అండి, ఇప్పుడు నేను రీడింగ్స్ చెప్తాను. ఓకేనా? సో అవి కొంతమందికి రెజన్ నాకు తెలుసు. కొన్ని మెసేజెస్ ఎలా ఉంటాయంటే చాలా హర్టింగ్గా ఉంటుంది వినడానికి. ఓకే. సో మీ పర్సన్ ఇలా అలా, సి what ever ఏదైనా వస్తే అది నేను స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పడానికి ట్రై చేస్తాను. బట్ అది కొంతమంది నెగటివ్గా తీసుకుంటున్నారు. ఓకేనా? అండ్ కొంతమంది ఏంటంటే లైక్ మా పర్సన్ నుంచి మెసేజెస్ రావట్లేదు. సి అండి, ఇక్కడ మీకు రీడింగ్ మ్యాచ్ అవుతుంది. ఇక్కడ మీకు రీడింగ్ మ్యాచ్ అవుతే డెఫినెట్గా మీరు రీడింగ్ తీసుకోవచ్చు. కానీ నేను ప్రతి వీడియోలో కూడా గైడెన్స్ అనేది ఇస్తాను. వీడియో తర్వాత గైడెన్స్ ఇస్తాను. బట్ ఆ గైడెన్స్ మీద చాలామంది ఫోకస్ చేయట్లేదు. గైడెన్స్ చాలా ఇంపార్టెంట్. రీడింగ్ కంటే గైడెన్స్ చాలా ఇంపార్టెంట్. సో మీరు రీడింగ్ అంత మంచిగా వింటారో గైడెన్స్ కూడా అంతే స్ట్రాంగ్గా తీసుకోండి. ఓకేనా? సో సి అండి, కాంటాక్ట్ అనేది వస్తుంది. బట్ మనం దాని గురించి డెస్పరేట్ అవుతున్నప్పుడు రాదు అది. ఓకేనా? సో ఇంక నేనేం చెప్పలేను. కొన్ని కమెంట్స్ చాలా హర్టింగ్గా ఉంటాయి. So it's okay. See అండి, నేను కొన్ని చెప్తున్నప్పుడు మీకు హర్టింగ్గా ఉంటే నాకు తెలుసు. బట్ ఏంటంటే కొన్ని తీసుకోవాల్సి వస్తుంది, తప్పదు. ఓకే. సో చూద్దామండి ఏంజల్ మెసేజెస్ ఏంటి మీ గురించి అనేది. మీరు ఏ టాపిక్ గురించి అయినా ఆలోచించండి, మీ మనసులో ఏ దేని గురించి అయినా సరే ఈ కార్డ్స్ నుంచి మీకు ఏదో ఒక డెఫినెట్గా ఒక మెసేజ్ అనేది మీకు అందుతుంది. ఓకేనా? సో ఫస్ట్ మీకు ఏంజల్ మెసేజ్ వచ్చేసి, ఓ ఒక్క నిమిషం అండి, కింద పడిపోయింది.
So first card వచ్చేసి the situation will improve. Okay. Next card వచ్చేసి perfect timing. No. And if you believe. ఇప్పుడు దాకా నేను చెప్పాను ఎగ్జాక్ట్‌గా ఏంటంటే don't stop. See అండి, ఒక రిలేషన్‌షిప్‌లో అయినా సరే, మీరు ఏ క్వెషన్ ఆలోచించినా సరే మీ మనసులో, సీ అండి, కరెక్ట్ టైం వచ్చినప్పుడు డెఫినెట్‌గా అవుతుంది. సీ, ఇప్పుడు మనం తొందరపడతాం. మన పర్సన్ మెసేజ్ చేయాలి, కాల్స్ చేయాలి, మాట్లాడాలి. అంటే ఇక్కడ మీ సిట్యుయేషన్‌లో బ్యాలెన్స్ లేకపోయినా, సీ ఇప్పుడు బ్యాలెన్స్ అనేది ఉండదు కదా! ఇప్పుడు ఒక పర్సన్ తాపత్రయపడుతున్నారు. ఇంకొక పర్సన్ ఇన్వెస్ట్ చేయట్లేదు. అంటే మీరు ఎందుకు నెగెటివ్ అవుతున్నారు? పాజిటివ్‌గా ఎందుకు తీసుకోవట్లేదు? ఓకే. ఇక్కడ యూనివర్స్ మెసేజ్ ఏమొచ్చిందంటే మీ జాబ్ విషయంలో మీరు ఏ క్వెషన్స్ అడిగినా గానీ మీ మనసులో ఎప్పుడు సిట్యుయేషన్ అనేది ఇంప్రూవ్ అవుతది. ఓకేనా? బట్ ఇప్పుడు పర్ఫెక్ట్ టైమింగ్ కాదు. పర్ఫెక్ట్ టైమింగ్ ఫ పర్ఫెక్ట్ టైమింగ్‌లో డెఫినెట్‌గా అవుతుంది. అలాగే ఇప్పుడు ప్రెజెంట్ సిట్యుయేషన్‌లో అయితే నో అండి. ఇప్పుడు పర్ఫెక్ట్ టైం కాదు. అండ్ మీరు బిలీవ్ చేస్తేనే, if you believe అనేసి వచ్చింది. మీరు జాబ్ కోసం అడుగుతున్నా ఇక్కడ ఆహ్, పర్టిక్యులర్ పర్సన్ని ఇప్పుడు మీ మనసులో తలుచుకున్నా గానీ ఇప్పుడు పర్ఫెక్ట్ టైం కాదు. అండ్ పర్ఫెక్ట్ టైంలో డెఫినెట్‌గా అవుతుంది. ఓకేనా? సో, మీ సిట్యుయేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఇక్కడ మీకేదో ఆహ్, ఏమంటారు లైక్ కమిట్మెంట్, మ్యారేజ్ అని నేను చెప్పట్లేదు. బట్ సిట్యుయేషన్ అనేది ఇంప్రూవ్ అవ్వడానికి కరెక్ట్ టైమింగ్‌లో డెఫినెట్‌గా అవుతుంది. బట్ పాజిటివ్‌గా ఉండండి. బిలీవ్ చేయండి. ఓకేనా? సో, గైడెన్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. రీడింగ్ మీకు డెఫినెట్‌గా మ్యాచ్ అవుతుంది. ఇప్పుడు చూడండి, మీరు రీడింగ్ చూస్తున్నారు. మీకు మ్యాచ్ అవుతుంది. రెజొనేట్ అవుతుందంటే ఏంటి? మ్యాచ్ అవుతుంది. ఇప్పుడు నేను మీకు ఒక పర్సన్ గురించి చెప్తున్నాను. మీ పర్సన్ గురించి నేను ఏమైతే చెప్తున్నానో ఎగ్జాక్ట్‌గా మీ పర్సన్ క్వాలిటీస్ అలాగే మ్యాచ్ అవుతున్నాయంటే డెఫినెట్‌గా ఈ రీడింగ్ మీరు చూడొచ్చు. అండ్ గైడెన్స్ కూడా ఆహ్, మీరు తీసుకున్నారనుకోండి ఇంకా మీకు హెల్ప్ అవుతుంది. నాకు తెలుసు కొన్ని కొన్ని నేను ఎలా చెప్తానంటే అది మీకు చాలా హర్టింగ్‌గా ఉండొచ్చు. ఆబ్వియస్‌గా హర్ట్ అవుతది. లైక్ మీ పర్సన్ ప్లేయరు అది ఇది అని నేను చెప్తాను. ఎందుకంటే అక్కడ ఉన్నదే నేను చెప్తున్నాను. సో, అది రిసీవ్ మీరు చేసుకునేటప్పుడు అది పాజిటివ్‌గా తీసుకోవడానికి ట్రై చేయండి. బట్ నెగెటివ్‌గా తీసుకోకండి. ఓకేనా? సో, సెల్ఫ్ కేర్ మెసేజెస్ నుంచి ఏమొచ్చాయో చూస్ చూద్దాం. సీ అండి, కొ- చాలామందికి కాంటాక్ట్ వచ్చింది. బట్ కొంతమందికి రాలేదు. వస్తది. ఓకేనా? నెగెటివ్‌గా ఉండకండి. Okay. Okay. Thirty days challenge. Next card వచ్చేసి కైండ్‌నెస్.
Release doubts, receive awakening. See అండి, ఒక్కొక్కసారి మన లైఫ్‌లో ఏదైతే మనం ఫేస్ చేస్తున్నామో అది మన అవేకనింగ్ గురించి కూడా క- అయ్యుండొచ్చు కదా! సీ మన సీ మనం ఒక రాంగ్ పర్సన్‌ని నమ్ముకున్నా, లేదంటే రాంగ్ పర్సన్‌కి మనము అతిగా ప్రేమనిచ్చినా గానీ అది మనకే హర్ట్ చేస్తది. అంటే మనమే హర్ట్ అవుతాం, రైట్? సో, ఇక్కడ సెల్ఫ్ కేర్ మెసేజెస్‌లో ఏంటంటే ఫస్ట్ థర్టీ డేస్ ఛాలెంజ్ అనేది వచ్చింది. మీరు థర్టీ డేస్ ఒక ఛాలెంజ్ అనేది తీసుకోండి. లైక్ నేను ప్రీవియస్ వీడియోలో కూడా ఈ కార్డ్ వచ్చింది. లైక్ థర్టీ డేస్ మీరు మేనిఫెస్ట్ చేయడం కానివ్వండి, లేదంటే థర్టీ డేస్ అఫర్మేషన్స్ రాయండి, లేదంటే థర్టీ డేస్ మీరు ఈ పర్టికులర్ థింగ్ చేస్తాననేసి ఆహ్, మీరు ఫిక్స్ అవ్వండి. ఓకేనా? థర్టీ డేస్ మెడిటేషన్ చేసి చూస్తాను, లేదంటే థర్టీ డేస్ నేను సెల్ఫ్ లవ్ ఎనర్జీలో ఉంటాను, లేదంటే థర్టీ డేస్ నేను ఫిట్నెస్ మీద ఫోకస్ చేస్తాను. సో వాటెవర్ మీకు ఇష్టమైంది ఏదైనా సరే థర్టీ డేస్ ఒక ఛాలెంజ్ అనేది తీసుకోండి. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి కైండ్నెస్ అండి. Be guided by your heart, let go of logic and rationality. See అండి, ఏ సిచ్యువేషన్ అయినా సరే కైండ్నెస్గా ఉండడానికి ట్రై చేయండి. And release doubts. You have been here before, trust yourself and believe in your own strength of your own life. See అండి, మీరు చాలా ట్రస్ట్ చేయట్లేదు మీ మీద, చి- మీరు చాలా డౌట్ఫుల్ ఎనర్జీలో ఉంటున్నారు. సో ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా వచ్చింది if you believe. మీరు డౌట్స్ ఏవైతే ఉన్నాయో అవి రిలీజ్ చేసేయండి. డౌట్స్ అనేది పెట్టుకోకండి. ఓకేనా? డెఫినెట్గా మీరు బిలీవ్ చేస్తే, ట్రస్ట్ చేస్తే డెఫినెట్గా అవుతుంది. అది పర్ఫెక్ట్ టైమింగ్‌లో అవుతుంది. మనం తొందరపడితే థింగ్స్ అనేవి ఇంకా డిలే అవుతాయి. మనం ఎక్కువ ఇప్పుడు మనం ఎక్కువ తొందరపడ్డాం అనుకోండి, దానికోసం మనం డెస్పరేట్ అవుతున్నట్టు. ఓకే. సో, మనము బిలీవ్ చేసినప్పుడు సీ మన లైఫ్‌లో మనం ముంగట వెళ్తూనే ఉంటాం కదా! ఇఫ్ మనం యూనివర్స్‌ని బిలీవ్ చేస్తున్నామంటే డెఫినెట్‌గా యూనివర్స్ చూసుకుంటుంది. పర్ఫెక్ట్ టైంలో అది మనకు డెఫినెట్‌గా వస్తది. బట్ మనం చేయాల్సిందేంటి? Let go చేయడం, మన మీద మనం ఫోకస్ చేయడం, పాజిటివ్‌గా ఉండడం అంతే కదా! సో, అంటే మీరు రీడింగ్స్ చూసేటప్పుడు డెఫినెట్‌గా కొన్ని నెగెటివ్‌గా వస్తాయి. అది తీస్ అది అది పాజిటివ్‌గా మీ అది మీ ఆ నెగెటివ్‌ని మీ స్ట్రెంగ్త్ లాగా మార్చుకోండి. ఓకేనా? సో, అది ఒక గైడెన్స్ లాగా తీసుకోండి. అండ్ అండ్ లాస్ట్‌కి నేను ఏదైతే ఏంజల్ మెసేజెస్ తీస్తానో దాని మీద ఎక్కువ ఫోకస్ చేయండి. ఓకేనా? సో, నెక్స్ట్ వచ్చేసి receive. You are being asked to be open to receive your receiving universal gifts. These could come in the form of love, money, compliments, healing energy and universal wisdom. Know that you are worthy of these gifts and open up to them. See అండి, మీ లైఫ్‌లో డెఫినెట్‌గా మీరు ఏదైతే ఆబ్స్టికల్స్ ఫేస్ చేస్తున్నారో, ఏదైతే మీరు ఆహ్, ఇంత పెయిన్‌ని మీరు అనుభవించారో మీ పర్సన్ వల్ల, అండ్ డెఫినెట్‌గా మీరు రివార్డ్ అనేది పొందుతారు. అది మీ మనీ రూపంలో కానివ్వండి, లేదంటే లేదంటే మీ లైఫ్లో డెఫినెట్గా గిఫ్ట్స్ రూపంలో, డెఫినెట్గా లవ్ విషయంలో అనే కాదు, మీ కెరియర్ విషయంలో ఆ పరంగా కూడా రావచ్చు. ఓకేనా? డెఫినెట్గా మీరు రిసీవ్ చేసుకుంటారు. మీరు ఏదైతే ఫేస్ చేశారో దానికి, బాధకి ఏదైతే మీరు ఫేస్ చేశారో దానికి గిఫ్ట్గా మీరు డెఫినెట్గా మీ లైఫ్లో హ్యాపీనెస్ని పొందుతారు. అది బిలీవ్ చేయండి. ఓకేనా? సి, లైఫ్లో ప్రతిసారి అన్హ్యాపీయే ఉండదు కదా, హ్యాపీ డేస్ కూడా వస్తాయి. అది బిలీవ్ చేయండి. ఓకేనా? అండ్ బిలీవ్ చేస్తేనే వస్తాయి, లేదంటే లేదని కాదు, డెఫినెట్గా వస్తాయి. ఓకేనా? సో ఇది తీసేద్దాం కార్డ్స్. ఓకే. సో ఇప్పుడు టాపిక్ వచ్చేసి కర్మ అనమాట. ఓకే. సి అండి, కమెంట్ సెక్షన్లో మళ్ళీ అఫెండ్ అవ్వద్దు, కర్మ మా పర్సన్కి కర్మ తాకొద్దు, మా పర్సన్ బాగుండాలి. సి అండి, కర్మ అనేది మీరు ఆపలేరు, ఎవరు ఆపలేరు. సో కర్మ అనేది ఎవరైనా అనుభవించాల్సిందే, అది మీరైనా సరే నేనైనా సరే. కర్మ అనేది అది పాజిటివ్గా ఉంటుంది, నెగటివ్గా కూడా ఉంటుంది. మీ పర్సన్ కర్మ ఏంటి అనేది ఈరోజు టాపిక్ అనమాట. ఓకే. సో కర్మ అనేది ఎవ్వరు స్టాప్ చేస్తే స్టాప్ అయ్యేది కాదు. ఓకే. సో చూద్దాం మీ పర్సన్ కర్మ ఏంటి. సి, గుడ్ ప గుడ్ కర్మ ఉంటుంది, బ్యాడ్ కర్మ కూడా ఉంటుంది. సో మీ పర్సన్ కర్మ ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. ఎవరైతే మీరు ఆలోచిస్తున్నారో పర్సన్ నేమ్ తీసుకోండి త్రీ టైమ్స్. ఓకే. సో చూద్దాం మీ పర్సన్ కర్మ ఏంటి. ఫస్ట్ కార్డ్ వచ్చేసి క్వీన్ ఆఫ్ వాండ్స్ అండి. ఓకే. క్వీన్ ఆఫ్ వాండ్స్ని క్లారిఫై చేద్దాం. Two of pentacles. Okay. Eight of pentacles. Next ace of pentacles. Next ten of cups. Next two of wands. Next justice. Justice clarify చేద్దాం. జస్టిస్, త్రీ ఆఫ్ సోర్డ్స్ అండి. Okay. The moon. Seven of cups. Seven of cups clarify చేద్దాం. The high priestess and page of cups. ఇంకొక కార్డ్ తీసుకుందాం. Four of wands, star and ace of wands.
Seven of Wands, Knight of Pentacles, Hierophant, Hierophant clarifier, Four of Cups. ఇంకొకటి broom, okay, Five of Swords and Hermit. Okay, bottom of the deck Nine of Pentacles. So me person కర్మ ఎలా ఉంటుంది అనేది ఈరోజు టాపిక్ కాబట్టి, సో అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇక్కడ మీ పర్సన్ కర్మలో ఫస్ట్ థింగ్ వచ్చేసి క్వీన్ ఆఫ్ వాన్స్ ఎనర్జీ ఉంది. అలాగే దాని క్లారిఫైయర్ వచ్చేసి టూ ఆఫ్ పెంటికల్స్. సి అండి, మీ పర్సన్ కర్మ ఏంటి అంటే తన లైఫ్లో తను చాలా ఫైనాన్షియల్ వైజ్గా సఫర్ అవుతారు. ఓకే, ఎస్పెషలీ ఫైనాన్షియల్ <coughs> సారీ అండి. సో ఫైనాన్షియల్ వైజ్గా ఎక్కువ సఫర్ అవుతారు. మీ పర్సన్ లైఫ్లో డెఫినెట్గా నాకు ఒక ఫీమేల్ కనిపిస్తున్నారు. ఇక్కడ మెన్స్ చూస్తున్నా, ఫీమేల్స్ చూస్తున్నా, ఎవరు చూస్తున్నా, మీ జెండర్ ఎవరైనా సరే, ఈ రీడింగ్ జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, ట్రాన్స్జెండర్స్ ఎవరైనా చూడొచ్చు. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో నాకు ఫీమేల్ కనిపిస్తున్నారు. ఎవరైతే వాళ్ళ గురించి వాళ్ళు ఎక్కువ ఆలోచించుకుంటారు, అంటే సెల్ఫిష్ కైండ్ ఆఫ్ పర్సన్ కనిపిస్తున్నారు. ఓకే, ఇది వాళ్ళ మదర్ అయిండొచ్చు, సిస్టర్ అయిండొచ్చు, లేదంటే అదర్ రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా అయిండొచ్చు, లేదంటే వాళ్ళ వైఫ్ అయినా హస్బెండ్ అయినా, ఒకవేళ మీ పర్సన్ మ్యారీడ్ అయితే. ఓకే, సో వీళ్ళేంటంటే వాళ్ళు ఎంతసేపు మీ పర్సన్ యొక్క హార్డ్ వర్క్ని గుర్తించరు. అండ్ మీ పర్సన్ని ఎలా వాడుకోవాలి, మీ పర్సన్ ఎమోషన్స్ కానివ్వండి, మీ పర్సన్ బాధలు కానివ్వండి, ఆ పర్సన్కి ఎలాంటిది పట్టదు. ఇక్కడ చూస్తున్నట్టయితే ఒక పర్సన్ వాళ్ళ మీద వాళ్ళకి దృష్టి ఉంది తప్ప, అండ్ ఇక్కడ ఒక బ్లాక్ కార్డ్ కూడా ఉంది. అంటే ఏం రిప్రజెంట్ చేస్తుంది అంటే నెగటివిటీని రిప్రజెంట్ చేస్తుంది. ఇక్కడ ఒక లేడీ ఎవరైతే ఉన్నారో తను తన గురించే పట్టించుకుంటున్నారు. అండ్ చాలా డిమాండింగ్గా కూడా ఉంటారు. లైక్ వీళ్ళు చెప్పినట్టే మీ పర్సన్ వినాలి, లేదంటే జస్ట్ మీ పర్సన్ ఒక ఫైనాన్షియల్ బెనిఫిట్ కోసం యూజ్ చేసుకుంటున్నట్టుగా అర్థమవుతుంది. అది ఎవరైనా సరే మీ పర్సన్ లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు కేవలం మీ పర్సన్ని ఒక యూజ్ అండ్ త్రో వస్తువుగా, లేదంటే ఒక టిష్యూ పేపర్ లాగా యూజ్ చేసుకుంటున్నారు, జస్ట్ ఫర్ their benefits అంతే. సో మీ పర్సన్ ఏంటంటే చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఇక్కడ ఎయిట్ ఆఫ్ పెంటికల్స్. సో వాళ్ళు చేసే ఏదైతే హార్డ్ వర్క్ ఉందో ఇదంతా ఈ పర్సన్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, ఒక క్వీన్ ఆఫ్ పెంటికల్స్లో ఒక పర్సన్ చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నారు, లిప్స్టిక్స్ పెట్టుకుంటున్నారు అండ్ వాళ్ళ ఆహ్, ఫ్యాషన్‌గా రెడీ అవ్వడం, లేదంటే ఒక నెగెటివ్ అంటే ఇక్కడ ఏంటంటే వాళ్ళ సెల్ఫ్ ఆబ్సెస్డ్ అనమాట. ఇక్కడ మీ పర్సన్ సంపాదిస్తూ ఉంటే ఇక్కడ ఒక పర్సన్ ఖర్చు పెడుతున్నట్టుగా కనిపిస్తుంది. అంటే వాళ్ళ హార్డ్ వర్క్‌ని తినేస్తున్నట్టుగా కనిపిస్తుంది. వాళ్ళ హార్డ్ వర్క్‌ని, మీ పర్సన్ యొక్క హార్డ్ వర్క్‌ని అప్రిషియేట్ చేయట్లేదు ఇక్కడ పర్సన్. అంటే ఈ పర్సన్‌కి ఎంత తెచ్చినా గానీ తక్కువే. ఇంకా కావాలి, ఇంకా కావాలి. అంటే ఎక్కడ కూడా గ్రాటిట్యూడ్ అనేది ఉండదన్నమాట ఈ పర్సన్‌కి. అది ఎవరైనా సరే మీ పర్సన్ లైఫ్‌లో ఫీమేల్ నాకు కనిపిస్తున్నారు. ఓకే. మీ పర్సన్ లైఫ్‌లో ఒకవేళ రొమాంటిక్ థర్డ్ పార్టీ లేదు, లేదంటే మీ పర్సన్ మ్యారీడ్ కాదు అంటే వాళ్ళ మదర్ అయి ఉండొచ్చు. ఓకే. లేదంటే మీ పర్సన్ మ్యారీడ్ అయ్యారనుకోండి, వాళ్ళ వైఫ్ అయి ఉండొచ్చు. లేదంటే మీరు అబ్బాయిలు చూస్తున్నట్టయితే మీ పర్సన్ యొక్క హస్బెండ్ అయి ఉండొచ్చు. ఇలాంటి పర్సన్. ఓకే. ఆ పర్సన్ నుంచి మీ పర్సన్‌కి ఎలాంటి ఎమోషనల్ సపోర్ట్ ఉండదు. ఎలాంటి ఎమోషనల్ సపోర్ట్ ఉండదు. అండ్ మీ పర్సన్ యొక్క హార్డ్ టైమ్స్‌లో పక్కన ఉండరు. అండ్ మీ పర్సన్ని చాలా మ్యానిపులేట్ కూడా చేస్తారు ఈ పర్సన్. అండ్ చాలా కంట్రోలింగ్‌గా కూడా ఉంటారు ఈ పర్సన్. ఓకే. అండ్ మీ పర్సన్ చాలా హార్డ్ వర్క్ చేయాల్సి వస్తుంది. అంటే చాలా ఎఫర్ట్స్ పెట్టాల్సి వస్తుంది. But still no happiness, no గ్రాటిట్యూడే ఉండదు ఆ పర్సన్ నుంచి. ఓకే. నెక్స్ట్ వచ్చేసి ఏస్ ఆఫ్ పెంటికల్స్ అండి. సో మీ పర్సన్ ఎస్పెషలీగా కొంతమందికి నాకేం కనిపిస్తుందంటే వాళ్ళ ఫ్యామిలీ వల్ల ఈ పర్సన్ చాలా ఇగ్నోర్‌గా ఫీల్ అవుతారు. మేబీ మీ పర్సన్‌కి చైల్డ్‌హుడ్ ట్రామాస్ ఉండొచ్చు, లేదంటే చైల్డ్‌హుడ్ అంత పాజిటివ్‌గా ఉండకపోయి ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు చూడండి, మీ పర్సన్ కార్డ్స్ చూస్తే ఎలా అనిపిస్తుందంటే మీ పర్సన్ కర్మ ఏంటంటే మీ పర్సన్ చాలా చేస్తారు వేరే వ్యక్తి కోసం. బట్ ఆ వ్యక్తికి మీ మీద, మీ పర్సన్ మీద రెస్పెక్ట్ ఉండదు. ఓకే. మీ పర్సన్ అంటే విలువ ఉండదు. మీ పర్సన్ని ఎంత కావాలంటే అంత వాడుకుంటున్నారు తప్ప మీ పర్సన్‌కి విలువ అనేది ఇవ్వరు ఆ పర్సన్స్. ఓకే. ఒకవేళ మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీని చూస్ చూస్ చేసుకున్నట్టయితే వాళ్ళు మీ పర్సన్ని విలువ ఇవ్వట్లేదు, మీ పర్సన్‌కి వాల్యూ ఇవ్వట్లేదు. ఓకే. అదే విలువ వాల్యూ ఒకటే కానీ, సో విలువ అనేది దొరకట్లేదు మీ పర్సన్కి. ఎంత హార్డ్ వర్క్ చేసినా కానీ అది జస్ట్ మీ పర్సన్కే అర్థమవుతుంది తప్ప కష్టం ఆ థర్డ్ పార్టీ అర్థం చేసుకోవడానికి రెడీగా లేరు. ఓకే. నెక్స్ట్ వచ్చేసి టూ ఆఫ్ వాండ్స్. మీ మీ పర్సన్ చాలా ఓవర్ థింక్ చేస్తారు అండ్ చెయ్యబోతున్నారు అండ్ చాలా స్ట్రెస్ కూడా అవ్వబోతున్నారు థర్డ్ పర్సన్ వల్ల. తన లైఫ్లో ఎవరైతే థర్డ్ పర్సన్ ఉన్నారో మీ పర్సన్ చాలా సఫర్ అవుతారు ముందు ముందు థర్డ్ పర్సన్ వల్ల. ఆల్రెడీ సఫర్ అవుతున్నారు అండ్ అవ్వబోతున్నారు ముందు ముందు కూడా చాలా ఎక్స్ట్రీమ్గా ఉండబోతుంది. ఓకే. ఇంకొకటి ఏంటంటే జస్టిస్ కార్డ్ వచ్చిందండి ఇక్కడ. క్లియర్గా ఏం మెన్షన్ అయిందంటే ఇక్కడ జస్టిస్ ఏంటంటే మీ పర్సన్ జస్టిస్ ఏంటంటే త్రీ ఆఫ్ సోర్డ్స్. అంటే లిటరలీ మీ పర్సన్ హార్ట్ బ్రేక్ ఇక్కడ. ఇక్కడ చూసారా, జస్టిస్ కర్మని రిప్రజెంట్ చేస్తది. ఆ కర్మ కార్డ్‌కి clarifier three of swords. Heart break వచ్చిందంటే ఇంకా మీరు తెలుసుకోవచ్చు మీ పర్సన్ కర్మ ఏంటంటే మీ పర్సన్ హార్ట్ బ్రేక్ అవ్వడమే. సీ అండి, మీ పర్సన్‌కి కూడా డెఫినెట్‌గా థర్డ్ పర్సన్ వల్ల హార్ట్ బ్రేక్ అవుతది. అంటే ఒక్కసారి ఇప్పుడు మీ పర్సన్ భరిస్తున్నారు థర్డ్ పర్సన్‌ని. బట్ ముందు ముందు మీ పర్సన్ లిటరలీ ఫెడప్ అయిపోతారు. అంటే చిరాకొచ్చేస్తది మీ పర్సన్‌కి. ఏంటి ప్రతిసారి ఈ పర్సన్ నేను చేస్తుంటే తింటారు, లేదంటే నేను చేసిన అంతా వీళ్ళకే నేను పెడతాను. బట్ వీళ్ళేంటి నన్ను అప్రిషియేట్ చేయరు. అంటే మీ పర్సన్ లిటరలీ చాలా డిసప్పాయింట్ అవుతున్నట్టుగా ఇక్కడ చూసారా ఎంత సాడ్ ఎనర్జీ ఉందో, మీ పర్సన్ ఏడుస్తున్నట్టుగా, లైక్ ఈ పర్సన్ హార్ట్ బ్రేక్ అయినట్టుగా. త్రీ ఆఫ్ సోర్డ్స్ అంటే మీ పర్సన్ చాలా డిసప్పాయింట్ అవుతారు. చాలా ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకున్నారు. లైక్ మీ పర్సన్ థర్డ్ పర్సన్ చాలా అర్థం చేసుకుంటారు. చాలా ఆహ్, వాళ్ళ కష్టాల్లో వాళ్ళ తోడుగా ఉంటారనేసి. బట్ ఎలాంటి యూజ్ ఉండదు. ఇక్కడ మీ పర్సన్ కర్మ ఏంటంటే థర్డ్ పర్సన్ కూడా మీ పర్సన్‌ని హార్ట్ బ్రేక్ చేయబోతున్నారు. ఆల్రెడీ చేసి కూడా ఉంటారు కొంతమందికి. ఓకే. అండ్ మీ పర్సన్ చాలా ఎలాంటి సిట్యుయేషన్‌లో ఉంటారంటే ఏం చేయాలని ఒక ఒక సాడ్ ఎనర్జీలో కనిపిస్తున్నారు. అంటే ఒకవేళ మీరు ఉన్నారు, థర్డ్ పార్టీ థర్డ్ పార్టీ ఉన్నారు. మీ పర్సన్ థర్డ్ పార్టీని చూస్ చేసుకున్నారు ఆబ్వియస్‌లీ. బట్ వాళ్ళ డెసిషన్ మీద చాలా రిగ్రెట్‌గా ఫీల్ అవుతారు ఈ పర్సన్. నేనెందుకు రాంగ్ డెసిషన్స్ తీసుకున్నాను? నేనెందుకు నా లైఫ్‌ని నేనే సఫర్ అయ్యేలా చేసుకున్నానని మీ పర్సన్ రిగ్రెట్‌గా ఫీల్ అవుతున్నట్టు కనిపిస్తుంది. ఇక్కడ మూన్ కార్డ్ అంటే మూన్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే అంటే మీ పర్సన్ తను ఏం చేశారన్న తప్పుల గురించి ఆలోచిస్తున్నారు. అండ్ మీ పర్సన్ ఎమోషనల్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ ఈ ఏదైతే కర్మ మీ పర్సన్ అనుభవిస్తారో అది మీ పర్సన్ని చాలా ఎమోషనల్‌గా ఫీల్ అయ్యేలా చేస్తది. అంటే రియలైజేషన్‌కి తీసుకొని వెళ్తది. ఓకే. అండ్ నెక్స్ట్ కార్డ్ వచ్చేసి నెక్స్ట్ కార్డ్ వచ్చేసి సెవెన్ ఆఫ్ కప్స్ అండి. ఓకేనా? మీ పర్సన్ లైఫ్‌లో చాలా ఆప్షన్స్ ఉంటాయి. సీ, మీ పర్సన్ లైఫ్‌లో ఎలాంటి ఆప్షన్స్ ఉంటాయంటే ప్రతి వాళ్ళు కూడా మీ పర్సన్‌ని యూజ్ చేసుకునే వాళ్ళే. ప్రతీది కూడా ఇప్పుడు చూడండి, నేను చెప్పాను కదా! మీ పర్సన్ లైఫ్‌లో ఎవరు ఎమోషనల్‌గా ఉండరు అనేసి. త మీ పర్సన్ లైఫ్‌లో ఆప్షన్స్‌కి ఏం తక్కువ లేదు. బట్ ఆప్షన్స్ ఎలా అంటే మీ పర్సన్‌ని ప్రతి ఆహ్, వాళ్ళు కూడా ఏదో ఒకటి మీ పర్సన్ నుంచి దాచిపెట్టడం, లేదంటే మీ పర్సన్ విషయాల్లో మిస్టీరియస్‌గా ఉండడం. అంటే ఆహ్, వాళ్ళేంటంటే మాస్క్ వేసుకొనుంటారు. మాస్క్ అంటే ఆహ్, మనము ఫేస్‌కేసే మాస్క్ కాదు. సో, వాళ్ళ రియల్ ఫేస్ అనేది చూపించరు మీ పర్సన్‌కి.
అంటే మీ పర్సన్ లైఫ్‌లో ఎవరైతే ఆప్షన్స్ ఉంటారో, లేదంటే ఫ్రెండ్స్ సర్కిల్ ఉంటారో, అందరూ మీ పర్సన్‌తోనే ఉంటారు. బట్ ఎందుకు ఉంటారు? అది బెనిఫిట్స్ కోసమే ఉంటారు. అంటే ఇప్పుడు ఒక ఫ్రెండ్ ఉన్నారండి మన లైఫ్‌లో. వాళ్ళు మన కష్ట సుఖాల్లో తోడుంటారు. లేదంటే మన లో టైమ్స్‌లో దగ్గరుంటారు. సో, అలాంటి వాళ్ళు ఉండరు. లేదంటే రొమాంటిక్ ఇంట్రెస్ట్ ఎవరైనా ఉన్నా సరే మీ పర్సన్ లైఫ్‌లో జస్ట్ బెనిఫిట్స్ కోసమే ఉంటారు. మీ పర్సన్ని జస్ట్ వాడుకునేలాగే ఉంటారు. బట్ మీ పర్సన్ని మాత్రం వాళ్ళు ఎలాంటి లవ్ ఇవ్వరు. ఎలాంటి ఇంపార్టెన్స్ ఇవ్వరు. ఓకేనా? అండ్ జస్ట్ అంటారు కదా! ఎంజాయ్ చేయడం, జస్ట్ హ్యాంగ్ ఔట్ అవ్వడం, మీ పర్సన్ని యూజ్ చేసుకోవడం, మళ్ళీ వదిలేసేయడం. సో, అంతే. సో, అలాంటి టైప్ ఆఫ్ ఎనర్జీ కనిపిస్తుంది తప్ప ఇక్కడ నాకు ఎలాంటి సిన్సియర్ ఎనర్జీ కనిపించట్లేదు మీ పర్సన్ లైఫ్‌లో. ఓకే. అండ్ మీ పర్సన్ చాలా ఇక్కడ హెర్మిట్ కార్డ్ కూడా ఏం రిప్రజెంట్ చేస్తుందంటే, మీ పర్సన్ లైఫ్‌లో చాలా లోన్‌లీనెస్ ఉంటది. లైక్ సీ అండి, మీ పర్సన్ చుట్టుపక్కల ఒక చాలా మంది ఉన్నా గానీ, చాలా పర్సన్స్ ఉన్నా కానివ్వండి, మీ పర్సన్ చాలా లోన్‌లీగా ఫీల్ అవుతారు. సీ అండి, చూడడానికి పార్టీ చేసుకోవడానికి చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. తన లైఫ్‌లో థర్డ్ పర్సన్ ఉన్నారు. బట్ స్టిల్ మీ పర్సన్‌కి లైఫ్‌లో ఏదో కోల్పోయినట్టు ఒక ఫీలింగ్. లైక్ నన్ను అర్థం చేసుకోవడానికి ఒక పర్సన్ లేరు. ఒక ఎమోషనల్ ఒక డిప్రెషన్ ఎనర్జీలోకి వెళ్ళిపోవడం. చాలా సాడ్‌గా ఫీల్ అవ్వడం. అండ్ ఇక్కడ చూస్తున్నట్టయితే మీరు సాడ్ ఎనర్జీ చాలా క్లియర్‌గా కనిపిస్తుంది ఈ వీడియోస్‌లో. సారీ, పిక్చర్స్‌లో. ఓకే. కార్డ్స్‌లో. సో, ఇక్కడ ఏంటంటే ప్రతీదీ మీ పర్సనే చేసుకోవాలి. ఎలాంటి హెల్ప్ కానివ్వండి, ఎలాంటి సపోర్ట్ కానివ్వండి మీ పర్సన్‌కి రాదు. అండ్ మీ పర్సన్ ప్రతీది కూడా మేనేజ్ చేయలేకపోతారు. అంటే ఒంటరిగా. అండ్ మీ పర్సన్ మీద బరువులు పడుతూనే ఉంటాయి తప్ప, ఆ బరువులు తగ్గడానికి ఎవరైనా సపోర్ట్‌గా మీ పర్సన్‌కొస్తారంటే ఎవరు రారు. ఓకే. అంటే మీ పర్సన్ కర్మ మీ పర్సనే అనుభవించాలి. ఇక్కడ ఈ కార్డ్‌లో మీరు లిటరల్లీ చూస్తున్నట్టయితే ఇక్కడ అందరూ కూడా ఎక్కువ ఒక పర్సన్‌ని జడ్జ్ చేస్తున్నారు. అంటే నువ్వు, నువ్వు అన్నట్టుగా ఒక వేలెత్తి చూపేస్తున్నారు. ఇక్కడ చూసారా, ఈ కార్డ్‌లో చూడండి. ప్రతి ఒక్కరు మీ పర్సన్‌ని వేలెత్తి చూపిస్తున్నారు. అంటే జడ్జ్ చేస్తున్నారు. అంటే మీ పర్సన్ ఫేస్ చూడండి ఇక్కడ. సో, మీ పర్సన్‌ని ప్రతి ఒక్క వాళ్ళు ప్రతి కూడా అంటే ప్రతి ఒక్క వాళ్ళు మీ పర్సన్‌ని జడ్జ్ చేయడం, మీ పర్సన్‌ని అర్థం చేసుకోకపోవడం అండ్ హర్ట్ చేయడం అండ్ మీ పర్సన్ చాలా ట్రై చేస్తారు. అంటే వాళ్ళని వాళ్ళకి సపోర్ట్ చేయడానికి. ఇప్పుడు చూడండి, ఫ్యామిలీ ఉందనుకోండి వాళ్ళది. మీ పర్సన్ చాలా చేస్తారు వాళ్ళ ఫ్యామిలీ గురించి. బట్ వాళ్ళ ఫ్యామిలీ ఎప్పుడు చూసినా ఈ పర్సన్ అర్థం చేసుకోకపోవడం, ఆహ్, ఆర్గ్యూ చేయడం, నిందించడం ఈ పర్సన్‌ని. చాలా చిన్న చిన్న ఏమంటారు అలా అంటారు కదా! లైక్ చిన్న చూపు చూడడం. సో, అలాంటి ఎనర్జీ కనిపిస్తుంది ఇక్కడ. ప్రతి ఒక్క వాళ్ళు మీ పర్సన్‌ని జడ్జ్ చేసే వాళ్ళే తప్ప, ప్రతి ఒక్క వాళ్ళు మీ పర్సన్ నిందించే వాళ్ళే తప్ప, ఇక్కడ పాజిటివ్ పర్సన్స్ లేదంటే పాజిటివ్ ఇంపాక్ట్ చూపించే వాళ్ళు ఎవ్వరు ఉండరు మీ పర్సన్ లైఫ్‌లో.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఫైవ్ ఆఫ్ సోర్డ్స్. ఇక్కడ ఎనర్జీ చూస్తున్నట్టయితే మీ పర్సన్‌కి వేరే పర్సన్స్‌తో చాలా ఆర్గ్యూ అవుతది. అంటే మీ పర్సన్ లైఫ్‌లో చాలా నెగెటివ్ పర్సన్స్ ఉంటారు. అండ్ వాళ్ళు మీ పర్సన్‌ని చాలా అంటే మీ పర్సన్‌కి ఒక క్లారిటీ వస్తదనమాట. ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ అంటే వాళ్ళ లైఫ్‌లో ఎవరు ఎంత పాజిటివ్, ఎవరు ఎంత నెగెటివ్ అన్నది మీ పర్సన్‌కి అర్థమవుతది. అంటే చాలామంది లై మీ పర్సన్ కూడా ఆహ్, రాను రాను రోజుల్లో మీ పర్సన్ వాళ్ళ లైఫ్ నుంచి నెగెటివ్ పర్సన్స్‌ని తీసేస్తారు. అది ఫ్యామిలీ అయితే వాళ్ళకి దూరంగా ఉండటం, లేదంటే ఫ్రెండ్స్ అయితే వాళ్ళని కట్ ఆఫ్ చేయడం వాళ్ళ లైఫ్ నుంచి, అది రొమాంటిక్ థర్డ్ పార్టీ అయితే వాళ్ళని దూరంగా వాళ్ళని బ్లాక్ చేసేయడం, అండ్ వైఫ్ హస్బెండ్ అయితే వాళ్ళకి వాళ్ళకి కూడా దూరంగా ఉండడం, లేదంటే డివోర్స్ తీసుకునేలా ఆలోచించడం. ఎందుకంటే ఇక్కడ జస్టిస్ క్లారిఫైయర్ వచ్చేసి త్రీ ఆఫ్ సోర్డ్స్ ఉందండి. మీ పర్సన్ ఒకవేళ మ్యారీడ్ అయితే వాళ్ళకి ఆహ్, ఏదో సంథింగ్ మేజర్ ఆహ్, లీగల్ మ్యాటర్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. లైక్ డివోర్స్ తీసుకోవడం, లేదంటే ఆహ్, డి సపరేట్ అవ్వాలని ఒక పెద్ద డెసిషన్స్ తీసుకునే ఛాన్సెస్ కూడా ఉన్నాయి కొందరికి. ఓకే. అందరికీ రెజొనేట్ అవ్వచ్చు, రెజొనేట్ కాకపోవచ్చు. బట్ అలాంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఓకేనా? మీ పర్సన్ విడిపోవాలని ట్రై చేయడం. సో, ఇక్కడ లిటరల్‌గా మీ పర్సన్‌కి ఎలా అంటే నమ్మకం అనేది పోతుంది మనుషుల మీద. లైక్ ప్రతి ఒక్కరు చాలా సెల్ఫిష్‌గా ఉంటున్నారు నాతో. నాకెవరు అవసరం లేదు నా లైఫ్‌లో. అందరూ నెగెటివ్‌గానే ఉంటారు. నాతో ఎవరు హానెస్ట్‌గా ఉండరు. సో, నేను ఒంటరిగా ఉండడమే బెటర్ అని ఒక టైప్ ఆఫ్ ఎనర్జీలో వచ్చేస్తారు. అండ్ మీ పర్సన్ చెప్పాలంటే మీ పర్సన్ ఫైనాన్షియల్ వైస్‌గా కూడా చాలా డిసప్పాయింటెడ్‌గా ఉన్నారు. అంటే ఫైనాన్షియల్ వైస్‌గా కూడా గ్రోత్ పెరగకపోవడం, చాలా హార్డ్ వర్క్ చేసినంక కూడా చాలా ఫైనాన్షియల్‌గా చాలా స్లోగా వెళ్ళడం, ఆహ్, రిజల్ట్ రాకపోవడం, గ్రోత్ ఉండకపోవడం, ఎస్పెషల్లీ మనీ వైస్‌లో. ఓకే. అలాంటి ఎనర్జీ కూడా ఉంది. బట్ మీ పర్సన్ హోప్ పెట్టుకుంటున్నారు. లేదు, ఒకరొ ఒకానొక రోజులో అన్నీ సర్దుకుంటాయి. అన్నీ బాగవుతాయి. అండ్ జస్ట్ యూనివర్స్ వైపు చూస్తున్నట్టుగా మీ పర్సన్ మాట్లాడుతున్నట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ యూనివర్స్‌కి మీ పర్సన్ ప్రే చేస్తున్నారు. లైక్ నా లైఫ్‌లో సిట్యుయేషన్స్ అనేవి మంచిగా అవ్వాలి అనేసి. అంటే హోప్ అయితే మీ పర్సన్ పెట్టుకుంటున్నారు. బట్ ఆహ్, ఈ ఏదైతే క్రమంలో మీ పర్సన్ కర్మ అనుభవిస్తారో ఆ టైంలో మీ పర్సన్ చాలా డిప్రెస్ అవుతారు. అండ్ తన పక్కన చాలామంది ఉన్నా గానీ తను ఒంటరిగా ఫీల్ అవ్వడం. చ ఇప్పుడు పది మంది ఉంటారండి. బట్ ఎక్ ఏ పది మందిలో ఒక్కరు కూడా మీ పర్సన్ని అర్థం చేసుకునే వాళ్ళు ఉండరు. ఎవ్వరు ఉండరని నేను చెప్పట్లే. బట్ ఉంటారు గానీ మీ పర్సన్ లిటరల్‌గా ఆ నెగెటివ్ పర్సన్స్‌ని అందరిని కట్ చేసి తన లైఫ్‌లో ఇంకా ఆహ్, తను ఒంటరిగానే ఉండాలి అని ఒక డెసిషన్స్ తీసుకుంటారు. ఓకే. ఫోర్ ఆఫ్ కప్స్ మీ పర్సన్ చాలా డిసప్పాయింట్ అవుతారు. థర్డ్ పర్సన్ వల్ల, ఎస్పెషల్లీ థర్డ్ పర్సన్ వల్ల. ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ లైఫ్‌లో థర్డ్ పర్సన్ వాళ్ళ వల్ల చాలా డిసప్పాయింట్ అవుతారు మీ పర్సన్. అండ్ మీ పర్సన్ చాలా రిగ్రెట్‌గా కూడా ఫీల్ అవుతారు థర్డ్ పార్టీని చూస్ చేసుకున్నందుకు. థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇచ్చినందుకు వాళ్ళకి తగిన శాస్తి అనేది జరుగుతుంది అనేసి మీ పర్సన్ చాలా బాధ కూడా పడతారు. ఓకే.
సో, ఇది అండి ఈరోజు మీ పర్సన్ యొక్క ఆహ్, కర్మ రీడింగ్ అనమాట. సో, ఇక్కడ మీ పర్సన్ చూస్తున్నట్టయితే ఇక్కడ మీ పర్సన్ ఇక్కడ bottom of the deck nine of pentacles, ten of pentacles and six of wands. See అండి, మీ పర్సన్‌కి ఒక ఆహ్, ఇదైతే గుర్తుకు ఆహ్, ఏమంటారు రియలైజ్ అయితే అవుతది. మీ పర్సన్ పక్కన పది మంది ఉన్నా సరే అది మీ పర్సన్ దగ్గర అన్నీ ఉన్నప్పుడే, పర్సన్ దగ్గర డబ్బులు ఉన్నప్పుడే, లేదంటే అన్ని బెనిఫిట్స్ ఉన్నప్పుడే మనుషులు ఉంటారు. లేదంటే మీ పర్సన్ పక్కన ఎవరు ఉండరు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ దగ్గర మనీ చాలా ఉండొచ్చు. మనీ వైస్‌గా వాళ్ళు కొంచెం బెనిఫిట్ పొందొచ్చు తర్వాత రోజుల్లో. బట్ మనుషులు అర్థం చేసుకునే ఫీలింగ్స్, లవ్ ఇచ్చేవాళ్ళు ఎవరు ఉండరు. మీ పర్సన్ దగ్గర ఎంత మనీ ఉన్నా గానీ వాళ్ళు స్టిల్ హ్యాపీగా ఫీల్ అవ్వరు. ఓకే. రాబోయే రోజుల్లో. ఇప్పుడు మీ పర్సన్‌కి మనీ వైస్‌గా హ్యాపీగా లేరు అనుకోండి. బట్ ముందు ముందు రోజుల్లో మీ పర్సన్ దగ్గర మనీ ఉన్నా, ఫ్యామిలీ ఉన్నా బట్ వాళ్ళ పక్కన వాళ్ళు మన వాళ్ళు అనుకునే వాళ్ళు ఎవరు ఉండరు. ఓకేనా? సో, ఇదండి ace of swords and clarifier వచ్చేసి సిక్స్ ఆఫ్ పెంటికల్స్. అండ్ తన లైఫ్‌లో ఆహ్, రియాలిటీ చెక్ తనకు లభిస్తుంది. ఏంటంటే వాళ్ళకి ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఉండదు. అంటే వాళ్ళు ఎంత ఇస్తున్నారు, ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నారో అది హ్మ్, దానికి తగ్గట్టుగా వేరే పర్సన్ ఉండరు. లేదంటే వాళ్ళకి ఆహ్, అదర్ సైడ్ నుంచి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండదు. అండ్ ఇక్కడ మీరు నాకేం కనిపిస్తున్నారంటే మీ పర్సన్‌ని మీరు కట్ ఆఫ్ చేసేసారు. లేదంటే మీ పర్సన్ విషయంలో మీరు చాలా ప్రాక్టికల్‌గా అయ్యారు. ముందులాగా మీరు ఎమోషనల్‌గా లేరు. అండ్ ఇక్కడ ఏంటంటే మీలో ఒక కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది. మీలో ఒక గ్రోత్ కూడా కనిపిస్తుంది. మీరు ఫైనాన్షియల్ వైస్‌గా గ్రోత్ అవ్వడం కూడా నాకు కనిపిస్తుంది. అండ్ మీ పర్సన్ మీ గురించి ఓవర్ థింక్ చేయడం కూడా నాకు కనిపిస్తుంది లిటరలీ. సో, ఇదే అండి మీ పర్సన్ కర్మ. ఓకే. మీకు నా రీడింగ్ నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నేను ఈ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్స్ అనేవి టైమ్ టు టైమ్ వస్తాయి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి I claim this reading అనేసి కమెంట్ సెక్షన్‌లో. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే నా నంబర్ టైటిల్‌లో ఉంటుందండి. Six three double zero five zero nine six seven nine ఈ నెంబర్‌కి మీరు వాట్సాప్ చేయొచ్చు, కాల్స్ చేయకండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు take care. Bye bye. Okay.